Welcome to Star nine News.
Telangana రాష్ట్ర ప్రజలతో పాటు నల్గొండ జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఈ ప్రాంతమంతా పచ్చని పంటలతో పాడితో కలకలలాడాలని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆకాంక్షించారు. ఆదివారం ఆయన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం గోపాలయపల్లి శ్రీ వారిజాల వేణుగోపాలస్వామి దేవాలయంలో ఆలయ చైర్మన్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ సుదర్శన యాగ సహిత రుద్రయాగంలో మంత్రి పాల్గొన్నారు. అనంతరం మంత్రి వెంకటరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ వచ్చే మార్చి నాటికి బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టును పూర్తి చేస్తామని తెలిపారు. పదహారేళ్లుగా పెండింగ్లో ఉన్న ఎల్ఎల్బీసీ సొరంగం పనులు పూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రికి మాట్లాడి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను మంజూరు చేయించడమే కాకుండా నిధులు విడుదలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్లో నిధులు ఏర్పాటు చేశామని తెలిపారు. పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, అందరూ బాగున్నప్పుడే దేశం రాష్ట్రం బాగుంటుందని తెలిపారు. వారిజాల శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో రెండు కోట్ల రూపాయలతో భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి త్వరలోనే వాటిని మంజూరు చేస్తామని మంత్రి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivas Reddy, temple chairman Komatireddy Mohan Reddy, దేవాదాయ శాఖ జిల్లా అసిస్టెంట్ కమిషనర్ మహేంద్ర కుమార్, స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వరరావు, డీఎస్పీ శివరాం రెడ్డి, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తున్నాను. కానీ ఈరోజు నిజంగా మంచి చండీయాగం చేయడం, నేను ఒకటే ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను, వచ్చే మార్చి కల్లా మనం వెనక చూస్తే బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు, అటుపక్క చూస్తే పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి, ఇక్కడ వారిజాల వేణుగోపాల స్వామి, ఈ రెండు మధ్యలో ఒక ప్రాజెక్టు కట్టుకుందామని పదహారు సంవత్సరాలు మొదలు పెడితే ఇప్పటికి ఎనభై శాతమే అయింది. ఇప్పుడు పనులు వేగవంతం చేశాను. వచ్చే మార్చి కల్లా ఇక్కడ నార్కట్పల్లి చెరువు చెరువుకెళ్ళి మొదలు పెట్టుకొని ఈ ప్రాంతాన్నంతా కూడా కృష్ణా జలాలతో మీ పంటలు పండే విధంగా ఈ రిజర్వాయర్లు చెరువులన్నీ కూడా నింపి మీ ముఖాల్లో సంతోషాన్ని చూడాలన్నదే నా లక్ష్యం. దానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ ఛానల్లో పెట్టి నిధులు విడుదల చేస్తున్నారు. దాంతోపాటు ఎస్ఎల్బిసి సొరంగం రెండు వేల రెండు వందల కోట్లు నేను ఆ రోజు నల్గొండ జిల్లా యావత్తు బ్రాహ్మణ వెల్లి నార్కట్పల్లి ఈ ప్రాంతమే కాదు, నాలుగు లక్షల ఎకరాలకు కావాల్సిన ఆ శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారం కానీ మనకు హైదరాబాద్కి వెళ్ళి వచ్చే డ్రైనేజ్ నుంచి విముక్తి కావాలని ఆ రోజు నేను కోరా రాజశేఖర రెడ్డి గారితో అడిగి ఆ శాంక్షన్ చేయించుకుంటే అది డెబ్బై శాతం అయింది. దాన్ని రెండు గ్రీన్ ఛానల్లో పెట్టి రెండు వేల రెండు వందల కోట్లు ముఖ్యమంత్రి గారు నీకు ఇష్టమైన ప్రాజెక్టును కొట్లాడి తెచ్చుకున్నాం అని చెప్పి దాన్ని కూడా పనులు కూడా స్టార్ట్ చేయించాను. ఏదేమున్నా సరే ముఖ్యంగా రైతులనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులమే, రైతు బిడ్డలమే, రైతు కూలీలైనా రైతు బిడ్డలైనా అందరం బాగున్నప్పుడే దేశం కానీ రాష్ట్రం కానీ గ్రామాలు బాగుంటేనే. మీరు మొన్ననే చూసిన నాలుగు రోజుల కింద ఒకటే రోజు ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేయడమే కాదు, ఇంకా పదిహేను రోజులలో జూలై ఆగస్టు ఒకటో తారీఖు రోజు లక్షన్నర రూపాయలు ఉన్న రైతులందరూ కూడా బ్యాంకుల వారు మీకు ఆ పాత అప్పులున్నా పట్టుకోకుండా మేము ఆ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మరొక లక్షన్నర మాఫీ చేయబోతున్నాం. మళ్ళా ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేసి అన్నదాత మా సుఖీభవ అన్నట్టు అన్నదాతలు మంచిగా ఉండాలన్నదే ముప్పై రెండు వేల కోట్లు ఈ చిన్న రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు, మేము మంత్రులందరం టీముగా పనిచేస్తున్నాం. మా దేశ కార్య